నమస్కారం, Aksharalipi కి స్వాగతం. జూన్ 25న జరిగిన సంఘటనలు, ప్రముఖుల జననాలు, మరణాల గురించి తెలుసుకుంటూ అందులో ఒక వ్యక్తి గురించి కూడా తెలుసుకుందాం. సంఘటనలు: 1932 భారతదేశం మొట్టమొదటి అధికారిక క్రికెట్ టెస్టును తొలి అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ లార్డ్స్ మైదానంలో ఆడింది. 1975 భారతదేశంలో ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. 1983లో భారత్ మొట్టమొదటిసారిగా క్రికెట్లో ప్రపంచ కప్, ప్రుడెన్షియల్ వరల్డ్ కప్ను గెలుచుకుంది. ఇక జననాల గురించి తెలుసుకుందాం. 1878లో వఝుల సీతారామశాస్త్రి భాషా శాస్త్రవేత్త, సాహిత్య విమర్శకుడు, జ్యోతిష్య శాస్త్ర పండితుడు జన్మించారు. ఈయన మరణం 1964. 1931 జూన్ 25న విశ్వనాథ ప్రతాప్ సింగ్ భారతదేశ 8వ ప్రధానమంత్రి జన్మించారు. ఈయన మరణం 2008. జూన్ 25, 1945లో శారద దక్షిణ భారత సినీ నటి జన్మించారు. 1957 ఎన్ గోపి తెలుగు పండితుడు, కవి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, తెలుగు విశ్వవిద్యాలయం మాజీ ఉపకులపతి జన్మించారు. అలాగే 1975లో కోవెలమూడి ప్రకాష్ రచయిత, దర్శకుడు, నటుడు, దర్శకుడు కె రాఘవేంద్రరావు కుమారుడు జన్మించారు. ఇక మరణాల గురించి తెలుసుకుందాం. జూన్ 25న 1984 మిషెల్ ఫూకో ఫ్రెంచ్ తత్వవేత్త మరణించారు. ఈయన జననం 1926. 2009 మైకేల్ జాక్సన్ అమెరికా సంగీత కళాకారుడు మరణించారు. ఈయన జననం 1958. 2009 శివచరణ్ మాథూర్ అసోం గవర్నర్ మరణించారు. ఈయన జననం 1926. 2019 మహాస్వప్న దిగంబర కవులలో ఒకరు మరణించారు. పండుగలు, జాతీయ దినాలు: ప్రపంచ అవయవదాన మార్పిడి దినోత్సవం, అలాగే కలర్ టీవీ డే కూడా జూన్ 25న జరుపుకుంటారు. ఇప్పుడు మనం వఝుల సీతారామశాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. వఝుల సీతారామశాస్త్రి 1878 జూన్ 25న బహుధాన్య నామ సంవత్సర జ్యేష్ఠ బహుళ చతుర్థిన ఆరామ ద్రవిడ శాఖకు చెందిన ప్రముఖ విద్యుత్ కుటుంబంలో జన్మించారు. ఈయన పూర్తి పేరు చిన సీతారామస్వామి శాస్త్రి. తండ్రి ముఖలింగేశ్వరుడు, తల్లి పేరు వెంకటాంబిక. సీతారామశాస్త్రి ఇంటి పేరు కూడా ఒజ్జా, ఉపాధ్యాయుడు అనే పదం నుంచి వచ్చిందని పలువురు చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారంటే వారి కుటుంబంలోని విద్యుత్ సాంప్రదాయం గురించి తెలుస్తుంది. గణిత శాస్త్రాధ్యయనం, ముహూర్త నిర్ణయం, జన్మ నక్షత్ర జాతకాదుల పరిశీలన వారి కుటుంబంలో పరంపరాగతంగా వచ్చిన విద్యలు. అతని స్వగ్రామం విజయనగరం జిల్లా బాడంగి మండలంలోని పాల్తేరు. ఆయన విజయనగర సంస్కృత కళాశాల, చెన్నపుర విశ్వవిద్యాలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయ కళాశాలల్లో దశాబ్దాల పాటు బోధనా వృత్తిలో పనిచేశారు. 1964 మే 29న మరణించారు. శాస్త్ర అధ్యయనం. చిన్నతనంలోనే ఆయన తన చిన్నతాత చినవెంకట సిద్ధాంతి సాన్నిధ్యంలో జాతక ముహూర్త సిద్ధాంత భాగాలు, లీలావతి గణితం అభ్యసించారు. మరొక పినతాత వద్ద సంస్కృత వ్యాకరణ ధర్మశాస్త్రాలు ఆకళింపు చేసుకున్నారు. నడాదర్ అనంతాళ్వార్ ఆచార్యుల శిష్యరికంలో తర్క వేదాంత శాస్త్రాలు అభ్యసించారు. శాస్త్రిగారు తమ తండ్రిగారి ముఖలింగేశ్వర శాస్త్రి గారి వద్ద సంస్కృత కావ్యములను అభ్యసించి పినతండ్రి గారైన నారాయణ కవీంద్రుల వద్ద సంస్కృత ఛందోలంకరణ వ్యాకరణములను, ధర్మశాస్త్రములను అభ్యసించారు. ఆ తర్వాత శ్రీ శాస్త్రి గారి తర్క వేదాంత శాస్త్రాధ్యయనము నడాదర్ అనంతాళ్వార్ గారి వద్ద జరిగింది. విద్వాన్ వెంకటరాజురెడ్డి గారి వద్ద తమిళ, కర్ణాటక, మలయాళ వ్యాకరణములను శ్రీ శాస్త్రి గారు అభ్యసించారు. తమ కనిష్ట పితామహులగు చిన వెంకట సిద్ధాంతి గారి వద్ద జాతక ముహూర్త సిద్ధాంతమును, లీలావతి బీజగణితాన్ని నేర్చుకున్నారు. ఉద్యోగము 1910, 1912 సంవత్సరముల మధ్య విజయనగరంలోని రిప్పన్ హిందూలియోజికల్ హైస్కూల్లో ఆంధ్రోపాధ్యాయ పదవి, 1912, 1930 సంవత్సరాల మధ్య విజయనగర మహారాజు వారి సంస్కృత కళాశాలలో ప్రధానాంధ్రోపాధ్యాయ పదవి, 1930, 1933 మధ్య మద్రాసు విశ్వవిద్యాలయం వారి ప్రాచ్య విద్యా పరిశోధక సంస్థలో ఆంధ్రోపాధ్యాయ పదవి, 1933, 1941 మధ్య ఆంధ్ర విశ్వ కళా పరిషత్తులో ఆంధ్రోపాధ్యాయ పదవి నిర్వహించారు. భాషాశాస్త్ర పరిశోధన. సీతారామశాస్త్రి ద్రవిడ భాషల స్వభావ స్వరూపాల పరిశీలనలో అపారమైన కృషి చేశారు. తెలుగు వ్యాకరణాల తీరుతెన్నుల విషయంలో ఆయన లోతైన పరిశోధనలు వెలువరించారు. భాషాశాస్త్ర పరిశోధనలో భాగంగా ద్రవిడ భాషల్ని పరిశోధిస్తూ ద్రవిడ భాషా పరిశీలనము, పలు ద్రవిడ భాషలోని పోలికలు, భేదాల్ని వెల్లడించే ద్రవిడ భాషా సామ్యములు అనే గ్రంథాన్ని రచన చేశారు. సాహిత్య విమర్శ. సీతారామశాస్త్రి పంచకావ్యాల్లో ఒకటైన వసుచరిత్ర, ద్వర్ధి కావ్యంగా పేరొందిన హరిశ్చంద్ర నలోపాఖ్యానము తదితర ఉద్గ్రంథాలను ప్రామాణికంగా పరిశీలించి విమర్శ రచన చేశారు. చింతామణి విషయ పరిశోధనము, వసుచరిత్ర విమర్శనము, హరిశ్చంద్ర నలోపాఖ్యానం వంటి గ్రంథాలు ఆయన విమర్శనా శక్తికి గీటురాళ్ళుగా నిలుస్తాయి. భారతీయ ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రిక మున్నగు వాటిలో శాస్త్రిగారి పలు వ్యాసములు ప్రకటించాయి. నన్నయ్య భారత భాగముపై శాస్త్రి గారు తులనాత్మక విమర్శ వ్రాశారు. అహోబల పండితీయమును తమ విమర్శతో ప్రకటించవలెనని అనుకొన్నారు. ఈ విమర్శ వృద్ధత్వంతో మధ్యలోనే ఆగిపోయింది. 1932లో శాస్త్రి గారికి వ్యాకరణాచార్య బిరుదు ప్రదానము జరిగింది. 1947లో ఆంధ్ర విశ్వ కళా పరిషత్తు వారు కళాప్రపూర్ణ బిరుదును ఇచ్చారు. 1956లో ఆంధ్ర రాష్ట్ర తృతీయ వార్షికోత్సవ సందర్భమున శాస్త్రి గారికి 1116 అర్పించి సన్మానించారు. తెలుగు వ్యాకరణం అభ్యసించే వారికి 19వ శతాబ్దపు శతాబ్ద ప్రారంభం నుంచి చిన్నయసూరి బాల వ్యాకరణం, బహుజనపల్లి సీతారామాచార్యుల వారి ప్రౌఢ వ్యాకరణం శరణ్యాలుగా ఉన్నాయి. ఈ వ్యాకరణాలు లోపభూయిష్టంగా ఉన్నవని గ్రహించి సప్రమాణంగా వాటిని వివరిస్తూ వ్యాకరణ జిజ్ఞాసులకు ఉపయోగకరంగా బాల వ్యాకరణోద్ధతము అనే గ్రంథాన్ని శాస్త్రి గారు రచించారు. పేరుకు ఇది బాల వ్యాకరణోద్ధతము అయినా సమగ్ర సంగ్రహ వ్యాకరణమనే చెప్పాలి. తెలుగు భాషలో చాలా భాగం సంస్కృత పదభూయిష్టమై ఉన్నది. సంస్కృత భాషలో ప్రవేశం లేకపోతే తెలుగు వాంగ్మయాన్ని అర్థం చేసుకోవడం అసాధ్యం. అలాగే తెలుగు వ్యాకరణాలలో కూడా సంస్కృత వ్యాకరణ పరిభాషలే చాలా ఉపయోగపడి ఉన్నవి. అందువల్ల ఆంధ్ర వ్యాకరణ జ్ఞానులకు సంస్కృత వ్యాకరణంలో కూడా ప్రవేశం ఉండాలి. ఈ విషయాన్ని బాగుగా గ్రహించి శాస్త్రి గారు వేరే సంస్కృత వ్యాకరణాలు చదవనక్కర లేకుండా ఆ లక్షణాలను ఆయా సందర్భాలలో సోదాహరణంగా ఇందులో ఉదహరించారు. తెలుగులోనూ బాల వ్యాకరణం, ప్రౌఢ వ్యాకరణాలను కానీ సంస్కృత వ్యాకరణాలు కానీ చదవనక్కర లేకుండా ఆంధ్ర వ్యాకరణ జ్ఞానులు దాన్ని క్షుణ్ణంగా చదివినట్లయితే, ఆంధ్ర వ్యాకరణం క్షుణ్ణంగా చదివినట్లయితే వ్యాకరణ విషయాన్ని తెలుసుకోగలుగుతారు. ఇందులో సరళ భాషలో అవి వివరించబడినవి. దీనిని 1959లో తొలిసారి ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారు దీని పునరుద్ధరణ భారాన్ని వహించి చక్కగా ప్రకటించారు. ఆయన వివిధ శాస్త్రాధ్యయనాల ఫలితంగా రచించిన ముఖ్య గ్రంథాల జాబితా: ద్రవిడ భాషా పరిశీలనము, ద్రవిడ భాషా సామ్యములు, బాల వ్యాకరణోద్యమము, ఆంధ్ర వ్యాకరణ సంహిత సర్వస్వము, చింతామణి విషయ పరిశోధనము, వసుచరిత్ర విమర్శనము, హరిశ్చంద్ర నలోపాఖ్యాన విమర్శనము, వైయాకరణ పారిజాతము 1937, కర్ణచరితము, మార్గోపదేశిక, శ్రీ వివాహ పయోనీయము, వీరసింహుడు కావ్యము, నన్నయాధర్వణీయము అనే గ్రంథరచనలు చేశారు. తెలుగు గురించి తెలుసుకోవాలి అని అనుకున్నవారు లేదా తెలుగు భాష కోసం కృషి చేస్తున్నవారు, తెలుగు రచయితలు అవ్వాలని అనుకునేవారు లేదా సినిమా వారైనా బయటి వారైనా ఎవరైనా వఝుల సీతారామశాస్త్రి గారి గురించి, వారు రచించిన గ్రంథాల గురించి చదివితే చాలా బాగుంటుంది. ఇలాంటి వారు మనకు దొరకడం చాలా తక్కువ కాబట్టి ఇట్లాంటి వారి గురించి తెలుసుకోవడం నా అదృష్టంగా భావిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.